కర్నూలు జిల్లాలో ఆలూరు తాలూకాలో చిప్పగిరి మండల కేంద్రంలో డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ఆలూరు వైసిపి పార్టీ mla ఆలూరు mla Virupakshi మరియు సోదరుడు రాములు డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం జాతీయ జెండా ఎగురవేసిన వైసిపి పార్టీ mla భూసినేని విరూపాక్ష జెండా ఎగురవేసిన తర్వాత విద్యార్థులకు స్పీచ్ ఇచ్చారు. గాంధీ తెచ్చిన స్వాతంత్రమని, దేశం కోసం ఎంతో మంది పోరాడారు, ప్రాణాలు కోల్పోయారు. అందరినీ మనం వారందరినీ మనం ఎప్పటికీ మర్చిపోకూడదని, వాళ్ళు పోరాటం వల్ల ఈరోజు మనం భారతీయులమని గర్వంగా చెప్పుకుంటున్నామని వైసీపీ ఎమ్మెల్యే విద్యార్థులకు తెలియజేశారు. మన దేశం కోసం పోరాటం చేసిన వాళ్లను మనం ఎప్పటికీ మర్చిపోకూడదని హితవు పలికారు.
ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం. మా నేను పుట్టిన గ్రామంలో ఒక ఎమ్మెల్యేగా ఈ స్వతంత్ర దినోత్సవంకి మా ఊరు స్కూల్ పిల్లలతో కూడా నేను ఈరోజు జరుపుకుంటుంటే ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము పిల్లలప్పుడు ఇక్కడ చదువుకున్నాం కాబట్టి మేము కానీ మీలాగే ఇక్కడే కిందే, మీకన్నా ఇప్పుడు బెంచీలు ఉన్నాయి, మాకు బెంచీలు కానీ లేవు. అప్పుడు కింద చదువుకొని మేము కింద కూర్చొని చదువుకున్నాము. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చేసిన మన హెచ్ఎం గారికి, టీచర్స్కి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, అదేవిధంగా విద్యార్థి విద్యార్థినులకు అందరికీ, ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటున్నాను. ఈరోజు మనము ఇంత స్వేచ్ఛగా, మీరు కొద్ది వినాలా,
ఏ సైలెంట్.
మీరు మాట్లాడొద్దండి కొద్ది మేము, ఎందుకంటే మీకు ఇంత దూరమే అన్ని విడిచిపెట్టి ఎందుకు వచ్చినామంటే మీకు ఏదైనా కొద్దిగా మంచి చెప్పాలని వచ్చింటాము. మీరు వేరే ఆలోచన పెట్టుకోకూడదు. మీ టీచర్స్ ఏం చెప్పిందో అది వినేదో మేము కానీ కొద్దిగా వెయ్యి నిమిషాలు చెప్తాం, వినండి. ఈరోజు మనము ఇంత స్వేచ్ఛగా ఇంత హాయిగా తిరుగుతున్నామంటే ఇప్పుడు చాలా చెప్పినాడు ఇప్పుడు మన రామయ్య మామ గారు, మీరు అవన్నీ వినాలా. ఎందుకంటే ఆయన చెప్తుంటే చాలా ముఖ్యమైన విషయాలు చెప్తున్నారు. మనకు తెలుగును మీకు తెలుగును చెప్తున్నాడు ఆయన. మీ స్కూల్ మీ పుస్తకాల్లో ఉండేవే చెప్తున్నారు, అవన్నీ మీరు గ్రహించి వినాలా. మనం ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే ఈరోజు మనకి బ్రిటిష్ కాలంలో మామూలు మనం చూడలేదు, సినిమాలో చూసి చూసే ఎంత ఇబ్బంది పెట్టినారో, మనం ఎంత నరక యాతన పడినామో. మన పెద్దలు స్వతంత్ర యోధులు చాలా మంది, కొన్ని వేల మంది ప్రాణాలు విడిచినారు. రక్తదానము, రక్తంతో పోరాడినారు. కాళ్ళు ఇరిగిపోయినా, చేయిలు ఇరిగిపోయినా, తలకాయలు పోయినా కానీ మాకు స్వతంత్రం కావాలనే విధంగా చాలా పోరాట యోధులు ఎంతో వేల మంది పోరాటం చేసి ప్రాణాలు ఇడిచిన దానికి దాని మన గాంధీజీ ఆయన కానీ గట్టి పట్టుకొని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పోరాటం చేసి అందరూ ఉత్తేజపరిచి ఎంతో మంది ఆయన మాత్రం ముందు పన్నాడు కదా, ఆయన వెనుక చాలా మంది వేల మంది ప్రాణాలు ఇడిచింటేనే మనం ఈరోజు మనము ఈరోజు ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నాం. ఆ స్వేచ్ఛగా తిరుగుతుంటే మీరు తల్లిదండ్రులు మా తల్లిదండ్రులు ఏం చెప్తారంటే, మా పిల్లలు పోయి చదువుకొని ఏదో ఒకటి ఉద్యోగం చేయాలనే విధంగా చాలా ఆశలు ఉంటాయి తల్లిదండ్రులకి. ఆ ఆశల్ని మీరు నెరవేరిస్తే, ఎందుకంటే ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ పుడితేనే విద్యావంతులు కాదు, ఖచ్చితంగా తన సాధన చేయాలి. మీరు సాధన అంటే మీలో కసి పెరగాల, నేను చదువుకోవాలా, ఏదో ఉద్యోగం తెచ్చుకోవాలా, ఏదో ఒకటి పని చేయాలనే విధంగా సాధన ఉంటేనే ఖచ్చితంగా మీరు ముందుకెళ్తారనే విధంగా చెప్తున్నాం. ఎందుకంటే మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయింది. ఇంకా మన ఇండియాలోనే చాలా రాష్ట్రాలు ఇంకా వెనుక విద్యా వ్యవస్థలు వెనుకబడిపోయినాయి. అలాంటిది మన ఆంధ్రప్రదేశ్లోనే కొద్దిగా చాలా బీదస్తులు ఉన్నారు. అందుకోసమే మన గత ఐదు సంవత్సరాలున జగనన్న అమ్మఒడి అనేది తెచ్చి దాన్ని పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులకి చేదోడుగా ఉంటుందనే విధంగా.